అండి, నేను Aruna Nandagiri. సూర్యోదయం ఎంత బాగా అయింది చూడండి. ఇంకా వచ్చుడితోటే ఇట్లా ప్రకాశవంతంగా వస్తుండు ఈ మధ్య. ఇక సమ్మర్ కాబట్టి ఇంకా అంతే. ఇక ఫ్లవర్స్ చూడండి, ఈరోజు పింక్ బాగానే వచ్చినాయి. ఎండ మరీ కలర్ ఫేడ్ అయినట్టు అవుతున్నాయి పాపం. ఇక ఈరోజైతే సండే సండే మరి ఈరోజు మామిడికాయ చట్నీ పెడదామని అనుకుంటున్నా. అందుకే ఇంకా తొందరగా పూజ చేసుకొని మార్కెట్కి వెళ్ళాలి. అగ్నిహోత్రం చేసే వీలు లేదు. ఎండ అయిందంటే ఇక చాలా కష్టం. ఫస్ట్ పోయేద్దాం అంటుండ్రు మా వారు. సరే వెళ్ళొద్దాం మరి. ఇక అక్కడ కూడా మీకు ఏదైనా వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇక మార్కెట్కి అయితే వచ్చినాం. కారు ఆపినామో లేదో కథం కొట్టడానికి ఈమె నేను ముక్కలు కొడతా అని గంప పట్టుకొని ఉన్నామే, మన ఎంబడి వచ్చింది. ఇక మామిడికాయల దగ్గరికి వచ్చినాం. ఇక చూడండి మరి. అయితే వచ్చేటప్పుడు నేను రెండు బాటిళ్ళ నీళ్ళు, తర్వాత కిందేసే షీటు, తర్వాత ఒక మంచి క్లాత్ ఇవన్నీ తీసుకొని వస్తా. అంటే వాళ్ళ దగ్గర కొన్ని నీళ్ళు ఉంటే కానీ బాగుంటాయి, మన నీళ్ళతోటే కడిగిపిస్తా. మామిడికాయ ముక్కలు అయితే టేస్ట్ చూడు చూడమంటారు. ఇక అన్నీ టేస్ట్ చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోవడమే మన పని. లాస్ట్కి ఎక్కడో అక్కడ ఫైనల్. ఈమె ఫస్ట్ అయితే అక్కడ తన దగ్గర ఉన్న నీళ్ళతోటి కడిగింది. తర్వాత మన దగ్గర బాటిళ్ళ నీళ్ళతోటి మంచిగా కడిపించిన. చూడండి ముక్కలు కడిగేస్తుంది. నేనేమో ఆ మామిడికాయలను మంచి తడి లేని బట్ట మంచిది పిండింది తీసుకొని వెళ్తా. దాంతో మంచిగా తుడుచుకుంటూ వేస్తున్నా. కింద వేసిన షీట్ కూడా నేను ఇక్కడికి వెళ్ళే తీసుకుపోతా. వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి కానీ ఇంకా అంతవరకు కొట్టి అంత దుమ్ము దుమ్ము ఉంటాయని ఆ షీటు, తర్వాత వాటరు, తర్వాత క్లాత్ తుడవడానికి, మళ్ళీ ప్యాక్ చేసుకోవడానికి కవర్లు ఇవన్నీ పట్టుకొని పోతాయి. ఇంకా అట్లా తుడుచుకుంటా ఇస్తూ ఉన్నా తనకు, తనేమో కొడతా ఉంది. ఇక అన్నీ కొట్టిన తర్వాత మరి ఎన్ని కిలోలు అయితే అనేది మనం ఇక్కడ జోక్కొని పోతే బెటర్, జోక్కొని పోదాం వీలైతే. ఇక నేను అక్కడ నీట్గా ఉండయని నేను ఇంట్లో నుండి నీళ్ళు తీసుకెళ్ళి ఇదంతా శుభ్రత ఉండాలి కంపల్సరీ. మనకు పది మంది ఉన్నారంటే కనీసం శుభ్రంగా ఉంచుకోవాలనే బాధ్యత మనకు ఉండాలి. అయితే సంవత్సరం అంతా నిలువ ఉండే పచ్చడి అవి మామిడికాయ ముక్కలు కడగా వీలు ఉండదు కాబట్టి అట్లా శుభ్రత పాటించాలి. ఇక కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు, మన ముక్కలను ముట్టి చూస్తారు. కొంచెం ఇదైతే నాకు నచ్చది. మామిడికాయ పచ్చడి తయారు చేయడానికి ఇప్పుడే ఉప్పు పోసిన, కేజీకి పావు కిలో పోసుకోవాలి. అయితే మార్కెట్లో నిన్న మిరప్పొడి పట్టించడానికి వెళ్తే అక్కడ కొలతలు అడిగిండ్రు, ఇప్పుడు మార్కెట్లో కొలతలు అడుగుతుండ్రు. మరి చాలా పెద్దోళ్ళే, నాకంటే పెద్దోళ్ళే, చిన్నోళ్ళు కాదు. మరి చట్నీలు ఎట్లా పెట్టుకుంటుండ్రు వాళ్ళు నాకు అర్థమవుతలేదు. ఇక మొత్తానికైతే నేనైతే అన్నీ నేర్చుకున్నా కాబట్టి అట్లా కేజీకి పావు కేజీ కంపల్సరీ పోయాలి ఉప్పు. పోస్తేనే మనకు కరెక్ట్ ఉంటుంది, లేకపోతే నిలువ ఉండదు. అందుకని కేజీకి పావు కిలో కంపల్సరీ పోయాలి. ఇక నేనైతే ప్యాకెట్ మొత్తం పోసిన, అందుకని ఇక సరే ఇప్పుడు కలిపి మరి ఆవు పొడి, మెంతి పొడి, నువ్వు పొడి ఇవన్నీ రెడీ చేసుకుందాం. ఇక్కడ చూడండి, రాగానే అన్నీ కొనుక్కొని వచ్చినాం. ఏఎస్ బ్రాండ్ నువ్వుల నూనె. తర్వాత ఇక చూడండి, ఇగో ఆవాలు చట్నీకి వేరే దొడ్డు ఆవాలు ఉంటాయి. ఇగో ఇవి పొడి చేసుకునేటివి వేరే, ఇవి పొడి పొడి చేసే ఆవపిండి కోసం వేరే, ఇవి పోపు కోసం వేరే, కొంచెం లావుగా ఉంటాయి. పోపులు వేయంగానే పెద్దగా అవుతాయి. ఇక ఇవన్నీ మరి నువ్వులు ఇంట్లో ఉన్నాయి. ఇక ఇవన్నీ పొడి చేసి రెడీ చేసి అప్పుడు మరి చట్నీ పని అవుతుంది. చట్నీ పెట్టుకోవడం అంటే పెద్ద పని. ఇంకా పొద్దుటి నుండి ఏదో జరుగుతుంది నాకైతే. ఇప్పుడు కొంచెం ఒకసారి రెండు చేతులతోటి తట్టను కలిపి పెట్టి దీని మీద ఒక కవర్ చేసి పెడతా. కేజీ మామిడికాయ ముక్కలకు ఫిఫ్టీ గ్రామ్స్ మెంతులు పొడి చేద్దాం. ఇక్కడ చూడండి, నువ్వులు హండ్రెడ్ గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఫిఫ్టీ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అట్లా హండ్రెడ్ అంటే మళ్ళీ ఎక్కువైతే మనం చట్నీలు అండి. మనం మామిడికాయ పచ్చడకు ఇక్కడ ముక్కలకైతే ఉప్పు పసుపు కలిపి పెట్టిన, ఇక మిరప్పొడి, తర్వాత ఆవపిండి, మెంతిపిండి, నువ్వు పిండి, ఇక వెల్లుల్లిపాయలు, ఇక నువ్వుల నూనె, ఆవాలు, జీలకర్ర, మెంతులు. ఈ ఆవాలు చట్నీలలో వేసుకునే ఆవాలు పెద్దగా ఉంటాయి ఇవి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒక్కసారి దింపుకోవాలి, ఎక్కువ పిండి పిండి మెత్తగా చేయొద్దు. ఇక ఇది కొలత అయితే ఆవపిండి హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవచ్చు మనం ఒక కేజీ ముక్కలకు. తర్వాత మెంతిపిండి ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోవచ్చు, నువ్వు పిండి హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవచ్చు, మిరప్పొడి మాత్రం టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసుకోవాలి. కేజీ ముక్కలకు పావు కేజీ ఉప్పు వేయాలి. తర్వాత వెల్లుల్లిపాయలు హండ్రెడ్ గ్రామ్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇక ఇది విషయం. నూనె కూడా కేజీకి పావు కిలో నూనె పోసుకోవచ్చు. చట్నీ మొత్తం వేసిన తర్వాత జాడీలా మూడు వేలు పైదాకా నూనె ఉంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది అంటారు. కానీ నూనె ఎక్కువ వాడద్దనే రూల్స్ పాటించాలనుకుంటే మాత్రం ఇక తప్పదు, ఇష్టం అది, ఎవరిష్టం వాళ్ళు. ఆరోగ్య సమస్యలు లేవంటే వేసుకోవచ్చు కదా అట్లా. సరే పోపేద్దాం. ఇప్పుడు నూనె ఇక ఇంట్లో గిన్నెను మంచిగా కడిగి ఆరబెట్టి తీసుకొచ్చిన. ఇప్పుడు నూనెను కడిగేసి అందులో వేద్దాం. ఇక ఇక్కడైతే కిలో పావు నూనె తీసుకున్నా నేను. అయితే ఈ పోపు దినుసులు మరి ఇది కూడా ఏమన్నా కొలుతుందా అంటే ఇది ఎక్కువ తక్కువ ఎట్లయినా వేసుకోవచ్చు. ఒక కేజీ ముక్కలకు ఒక స్పూన్ చొప్పున వేసుకుంటే సరిపోతుంది. ఇంత ఒక కేజీ ముక్కలకు ఇట్లా వేసుకుంటే సరిపోతుంది. ఇంక ఇష్టం, ఎక్కువ వేసుకోవాలనుకుంటే ఎక్కువ. కొందరికి పోపు గింజలు అస్సలు కనిపించద్దు, ఇట్లా రకరకాలు ఉంటాయి కదా మన ఇష్టాలు అట్లా దాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. ఇక సింపుల్గా నూనె వేడి కాగానే కొంచెం వేడైందని అనుకున్నప్పుడు ఇక మెంతులు వేయాలి. ఫస్ట్ అయితే మెంతులు టైం తీసుకుంటాయి కాబట్టి మెంతులు వేసి తర్వాత జీలకర్ర ఆవాలు వేసి స్టవ్ బంద్ చేయాలి. నూనె కొంచెం గోరువెచ్చగా మారుతుంది అనుకున్నప్పుడు వెల్లుల్లిపాయల ముద్ద అందులో వేసి కలిపి ఇక మిగ మిగతా పొడులన్నీ ఉన్నాయి కదా, ఆ పొడులన్నీ కూడా నూనెలో వేసి కలిపి అప్పుడు ముక్కలకు పట్టిస్తే సరిపోతుంది. అంతే సింపుల్. అయితే ఇప్పుడు మామిడికాయలు కొట్టే కాడ, తర్వాత మిరపొడికి వెళ్ళిన కాడ ఎట్లా పెట్టుడు ఎట్లా పెట్టుడు అని అడుగుతుండ్రు. అసలు వాళ్ళందరూ నాకంటే చాలా పెద్దోళ్ళు, మరి వీళ్ళు ఏం చేస్తుండ్రు అర్థం కాలే. ఇంకా అట్లా అనిపించింది. అన్నీ తెలుసుకోవాలి మనం. చట్నీ ఎంత ఇష్టంగా తింటున్నామో చట్నీ పెట్టడం కూడా రావాలి. ఇంకా మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు అన్ని దేశాలు ఎందుకు మెచ్చుకుంటున్నాయి అంటే లేడీస్ ఎన్నో రకాల పనులు చేస్తారు, ఉద్యోగమే కాదు మన సంస్కృతి పెద్దవాళ్ళు చెప్పినవన్నీ పాటించుకుంటూ నేర్చుకుంటూ వెళ్ళిపోవడమే కదా అట్లా. ఇక మార్నింగ్ సెవెన్కి స్టార్ట్ అయింది మరి మన రొటీన్ నడుస్తూనే ఉంది. ఇప్పుడు one correct one five minutes అయింది. ఇక వేసేద్దాం. కొంచెం నూనె వేడైన తర్వాత వేద్దాం. అయితే ఇది ఏఎస్ బ్రాండ్ నువ్వుల నూనె తీసుకున్నా నేను. ఇక నేను ఎప్పుడు ఇట్లాంటిది తీసుకుంటా, ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఉంటుంది అనుకుంటా. ఇక చూడండి వన్ లీటర్ ఇది. నూనె వేడి కాగానే మెంతులు వేద్దాం. చూడండి ఇంతకుముందు మనం అక్కడ చూపించినట్టుగానే పోపు వేసిన తర్వాత ఫస్ట్ అయితే నూనె వేడి అయిన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర అన్నీ వేసినాం. తర్వాత ఆవపిండి, నువ్వు పిండి, మెంతి పిండి ఇవన్నీ వేసి మిరప్పొడి వేసిన తర్వాత ఇప్పుడు దాదాపుగా అల్లం వెల్లుల్లి ఓన్లీ వెల్లుల్లిపాయల పేస్ట్ ఇంత వేసిన కదా, అదంతా ఇంట్లో కలుపుతున్నా మెల్లమెల్లగా. చూపించేది ఉండే కాకపోతే ఇంకా అన్నీ కలిపిన. ఇప్పుడు దీన్ని ఈ ముక్కలలో వేసి కలిపి జాడీలు ఎత్తుకోవడమే. జాడీ కూడా వెల్లుల్లిపాయ ముద్ద ఇంత ఫస్ట్ అయితే జాడి తడి లేకుండా ఆరబెట్టాలి ఎండల. తర్వాత వెల్లుల్లిపాయ ముద్ద అప్లై చేసిన. ఇక ఇప్పుడు ఈ ముక్కలు మంచిగా కలపాలి. ఇక మొత్తం మీరు పొడి ఇదంతా అంటేటట్టు కలిపి అప్పుడు జాడీలో వేసుకోవాలి. వన్ ఇయర్ దాకా చెక్కు చెదరకుండా ఉంటుంది. ఇంకా సూపర్ మామిడికాయ పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. చూడండి మన మామిడికాయ పచ్చడి రెడీ అవుతుంది. ఇక పోపు వేసినాం. పోపు కొంచెం చల్లారిన తర్వాత ముక్కలకు పట్టించి జాడీలు ఎత్తుకోవడానికి ఇక జాడి కూడా రెడీగా ఉంది. లోపల వెల్లుల్లిపాయ పేస్ట్ అంతా అప్లై చేసిన, బొట్లు గంధం బొట్లు పెట్టుకున్నాం. ఇక మొత్తానికి మామిడికాయ చట్నీ రెడీ అయినట్టే. ఇక చూడండి మామిడికాయ చట్నీ ఇట్లా మంచిగా ముక్కలకు అంతా పట్టేటట్టుగా కలపాలి. కింద ఉప్పు అన్నీ మంచిగా కలిసేటట్టుగా పెట్టాలి. పెట్టి మంచిగా కలుపుకున్నాం. ఇక ఇప్పుడు జాడీలా ఇట్లా మెల్లమెల్లగా వేయాలి. మొత్తం జాడీ అంతా నీట్గా ఎండలు ఎండబెట్టి తీసుకొచ్చిన తర్వాత వెల్లుల్లిపాయల పేస్ట్ వేసిన కలిపిన. ఇక ఇప్పుడు ఇట్లా మెల్లమెల్లగా
ఆ జాడి ఎన్ని సంవత్సరాల క్రితంది?
జాడీయా దాదాపుగా నేను చిన్నప్పటిది ఇది, పాతకాలం జాడీ ఇది. ఇట్లా అంతా కలుపుకుంటూ వేసేయాలి. బంద్ చేసి పొడుగులది అంత ఎత్తుకున్న తర్వాత ఒక మంచి క్లాత్ తోటి ఇట్లా మొత్తం ఎక్కడ కూడా లేకుండా అంత తుడవాలి. తుడిచిన తర్వాత ఇక ఒక మంచి cover, fresh cover fresh cover ఇట్లా పెట్టి మూత పెట్టాలి. మూత పెట్టిన తర్వాత ఇక దీని మీదకి వెళ్ళి పెద్దది మనకు డీమార్ట్లో పెద్ద పెద్ద కవర్లు వస్తాయి కదా, ఆ కవర్ కూడా దీన్ని మొత్తం టోటల్గా క్లోజ్ అయ్యేటట్టుగా పెట్టి పెడతాను నేను షెల్ఫ్లో. అట్లా పెట్టుకుంటే సేఫ్గా ఉంటుంది. ఇక మళ్ళీ మనం వాడుకోవడానికేమో ఇట్లా తీసి పెట్టుకోవాలి. ఇట్లా తీసి పెడితే ఇది మొత్తం ఇక మూడు రోజుల తర్వాత కలపాలంటారు కానీ మనకి కరెక్ట్ ఉంటాయి కొలతలు కాబట్టి కలపాల్సిన అవసరం లేదు. ఓ పది రోజుల తర్వాత ఎప్పుడో ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుంటే సరిపోతుంది. ఇక మన చట్నీ అయితే రెడీ అయింది. చూడండి ఈరోజు మరి మన భోజనం పచ్చడితోటే. చట్నీ ఏమన్నా టేస్ట్ తెలుస్తుందా ఎట్లా?
మస్తు మంచిగున్నది చట్నీ, పర్ఫెక్ట్.
ఏ ఓకే.